హలో
వస్తాయండి ఆశా గారు, మీకు ఆప్షన్స్ ఎక్కువ ఉండేసరికి అర్థం కావట్లేదు ఎవరిని పికప్ చేసుకోవాలి.
రవికిరణ్ గారు. ఎస్ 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 రవికిరణ్ గారు, సేమ్ క్వశ్చన్.
చెప్పండి
ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు సభలో మాట్లాడలేకపోయినా, మన చిలకలూరుపేటలో ఎందుకు ప్రధాని మంత్రుల గురించి విమర్శించారు తప్ప ఇక్కడ సీఎం గురించి ఒక కామెంట్ చేయనటువంటి పరిస్థితి. తెలంగాణలో డిఫరెంట్ గా ఉంది, ఏపీలో డిఫరెంట్ గా ఉంది. కేసీఆర్ గురించి, కేసీఆర్ కుటుంబ పాలన గురించి అన్ని విమర్శలు చేసినటువంటి బీజేపీ అగ్రనేతలు ప్రధాని, కాకపోతే తెలంగాణకి ఏపీకి డిఫరెంట్ చూపించారు. ఏపీలో ఎక్కడ మీరు సీఎం ప్రస్తావన తీసుకురాలేదు. మంత్రుల అవినీతి గురించి మాట్లాడినప్పుడు సీఎం గురించి ప్రస్తావన తీసుకురాకపోవడం ఒక డైలమా. రఘురామకృష్ణరాజు టికెట్ ఇవ్వకపోవడంలో కూడా జగన్ పాత్ర దీంట్లో ఉంది, బీజేపీని ప్రోత్సహించారని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నారు ఆయన. ఏం జరుగుతుంది లోపాయికారంగా? మీరు పొత్తులో టీడీపీతో ఉన్నారు, లోపాయికార ఒప్పందంతో వైసీపీతో ఉన్నారనే డౌట్ రేజ్ అవుతుంది పైకి.
ఆశా గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి inews వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చిలకలూరుపేట సభలో కూడా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అడుగడుగున చేస్తున్నటువంటి అవినీతి, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా పూర్తిగా నిశ్చయం చేసుకున్నారు ఈ అవినీతి ప్రభుత్వాన్ని పారద్రోలాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయి ఉంది అని అన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాకపోతే ఇంకే ప్రభుత్వం.
మరి తెలంగాణలో కూడా సేమ్ అదే విధంగా వాడచ్చు కదండి, అధికార పార్టీ ఉన్న ప్రభుత్వం అని చెప్పొచ్చు కదా.
సో ఆ రకంగా దానికి ఏదో
కేసీఆర్ కుటుంబాలను ఇవన్నీ ఎందుకు వచ్చాయి?
మాట్లాడతారండి. ఇప్పుడు కేసీఆర్ కుటుంబం ఇది తెలంగాణలోనా?
ప్రభుత్వం అంటే సరిపోతుంది కదా.
అదేనండి ఇప్పుడు అవునండి, ఇప్పుడు కేసీఆర్ అక్కడ ఇద్దరు ప్రత్యర్థులు ఉన్నారు, కేసీఆర్ కాంగ్రెస్ ఉన్నారు, రెండు పార్టీలు విమర్శిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యర్థి మేజర్ గా వైసీపీ.
ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా.
ఇది ఇక్కడ కాంగ్రెస్ పెద్దగా మేము పట్టించుకునే పరిస్థితి లేదు.
లేదు లేదు, నా ఇక్కడ కాంగ్రెస్ గురించి కూడా చిలకలూరుపేట సభలో ప్రధాని వ్యాఖ్యానించి ఉన్నారు.
కాంగ్రెస్ కూడా అన్నారు కదా మోడీ గారు వైసీపీ.
మేము విన్నాము, మేము ఉన్నాము.
అదే నేను అదే చెప్తాను ఆశా గారు, ఎందుకు వైసీపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తున్నారు. ఇద్దరు ఏదైతే కాంగ్రెస్ పార్టీతో ఒకే కుటుంబం సంబంధించిన వాళ్ళు ఇద్దరు పార్టీ రన్ చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలుస్తూ తద్వారా NDA కూటమికి డ్యామేజ్ చేయాల్సి చూస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో నేనేది ఏంటంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి అంశం, ఆ రఘురామకృష్ణరాజు గారికి భారతీయ జనతా పార్టీకి ఏంటి సంబంధం? ఆయన ఎప్పుడు బీజేపీలో చేరలేదు, మేము ఎప్పుడు ఆయనకి టికెట్ ఇస్తాం అనలేదు, బీజేపీ సభ్యత్వం కూడా లేదు. ఆయన ఏదో మొన్న ఏమన్నారు ఆయన, ఇది జగన్మోహన్ రెడ్డి గారు సోమవీర్రాజు గారితో చెప్పి నాకు టికెట్ రానివ్వకుండా చేశారని చెప్పేసి. అదే సోమవీర్రాజు గారికి రాజమండ్రిలో పుట్టి పెరిగిన ఆయన, రాజమండ్రిలో గల్లీ నుంచి రాజకీయాలు 50 ఏళ్ల పాటు చేసిన ఆయన, ఆయనకే రాజమండ్రి పార్లమెంట్ టికెట్ రాలేదు కదా. అలా ఆయన సొంత నియోజకవర్గంలో పార్లమెంట్ టికెట్ తెప్పించుకోలేని వ్యక్తి వేరే నియోజకవర్గంలో అభ్యర్థిని ఆపేస్తారా? ఎలా ఆపగలుగుతారు ఆయన? మళ్ళీ నిన్నేమన్నారు, chandrababu నాయుడు గారిని ఆరోపించారు ఆయన, నీదే బాధ్యత, నువ్వే చేయాలి, నువ్వే టికెట్ ఇవ్వాలి, ఇలా చెప్పి పోలవరం ఎలా కడతావు నువ్వు అసలు అని చెప్పేసి ఆయన అంటే ఏంటి, అడుగడుగునా అందరినీ తిట్టిపోసే నైజం ఉన్న వ్యక్తి.
అవును, చూసున్నాం.
ఇప్పుడు ఆయన సొంత పార్టీలో వైసీపీ పార్టీలో ఉండి 4 ఏళ్ల పాటు తిట్టిపోశారు. ఇప్పుడు ఏ పార్టీలోకి వచ్చినా ఇప్పుడు అర్థమవుతుంది కదా, రేపు రాకుండానే తిడుతున్నారు, రేపు వస్తే ఇంకేం తిడతారు. సో ఆయన ఒక విలక్షణమైన పర్సనాలిటీ. సో ఆయనకి ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేసి గెలవచ్చు కదా, ఎందుకు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడటం? ఆయనకి అంత క్రేజ్ ఉండి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలవచ్చు కదా. గతంలో 78లోనో ఎప్పుడో కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులే పోటీ చేసి గెలవడం కూడా జరిగింది. సో అనవసరమైన ఆరోపణలు భారతీయ జనతా పార్టీ మీద చేస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధ సభలో అనేకమైన అసత్య ఆరోపణలు చేశారు. ఆయన సొంత మేనిఫెస్టో ఇచ్చిన మేనిఫెస్టోలో ఏది సవ్యంగా చేయక, ఏది రైతు భరోసా 12,500 ఇస్తా అని చెప్పి 6,500 7,500 మాత్రమే ఇచ్చి 5,000 ఎగ్గొట్టిన వ్యక్తి, 15,000 అమ్మఒడి ఇస్తా అని చెప్పి 13,000 ఇచ్చి 2,000 కోత పెట్టిన వ్యక్తి, అసలు నేను 2024 లోపు మద్యాన్ని పూర్తిగా రాష్ట్రం లేకుండా చేయకపోతే 2024 ఎన్నికలు ఓటే అడగను అన్న వ్యక్తి, అసలు ఓటే అడగని వ్యక్తి ఏ రకంగా వచ్చి ఈ రోజు మద్యం ఏరులా పారుతుంది, ఏ రకంగా ఓటు అడుగుతారండి? ఆయన ఇచ్చిన హామీ జాబ్ క్యాలెండర్ అన్నారు, పూర్తిగా ఫెయిల్ అయ్యారు. అప్పటి వరకు ఖాళీగా ఉన్న 2,33,000 ఉద్యోగాలు నేను రాగానే భర్తీ చేస్తా అన్నారు. వచ్చిన సంవత్సరమే మెగా డిఎస్సి పెట్టి అన్ని 22,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు. అనేకమైన ఆరోపణలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అందరినీ ముద్దులు పెట్టి మోసం చేసిన వ్యక్తి ఈ రోజు వచ్చి నేను ఒంటరిగా వస్తున్నాను, నేను ఎవరు లేరు నాతో అండ, మీరే నాకు ఓట్లు వేయాలని చెప్పి ఏ రకంగా మభ్యపెట్టి ఆఖరికి ఆయనకి ఆ ఎజెండా ఫెయిల్ అయ్యారు కాబట్టి వారి చిన్నాన్న హత్య విషయం కూడా ఒక రాజకీయ ఎజెండా చేసుకుని లబ్ధి పొందాలనే విధంగా బురదని ఎదురు పార్టీ వారి మీద జల్లి ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత వైఫల్యం చెందారో ముఖ్యమంత్రి గారు చూడండి. అసలు ప్రధానంగా ముఖ్యమంత్రి గారు మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఈ నిన్న సభలో మొదటిసారి 5 ఏళ్ల తర్వాత మొదటిసారి ఏ బ్యారికేడ్లు లేకుండా, ఏ పరదాలు లేకుండా, ఏ షాపులు బంద్ చేయకుండా, ఏ చెట్లు ఇరక్కొట్టకుండా, ఏ స్కూల్కి సెలవు పెట్టకుండా ప్రజల మధ్యలో అది కూడా బాగా కవర్ అయిన బస్సులు రాగలిగారు. దానికి వారికి రాష్ట్ర ప్రజల తరఫున, ప్రకృతి తరఫున ధన్యవాదాలు, ధన్యవాదాలు.
కాదు, ప్రత్యేక హోదా గురించి మీ స్టాండ్ చెప్పండి.
ఇప్పుడు వరకు 5 ఏళ్ల పాటు ఒక్క రోజు కిందకి రాలేదైనా.
కాదు కదా రవికుమార్ గారు, రవికిరణ్ గారు, ప్రత్యేక హోదా ఈసారి మాకు కేంద్రంతో సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో మెజారిటీ వచ్చింది కాబట్టి అంటున్నారు.
ఏమండి చెప్పండి.
నెక్స్ట్ టైం కూడా సేమ్ అదే చెప్తున్నారు. నెక్స్ట్ టైం అయినా సరే మా సహకారంతో అధికారంలోకి వస్తారు కాబట్టి ప్రత్యేక హోదా అంటున్నారు.
చెప్తాను నేను చెప్తాను. ఏమండి, మీ ఛానల్లోని చాలాసార్లు చెప్పాను, ప్రత్యేక హోదా అనేది కేవలం రాజకీయ ఉపాధిగానే కానీ మార్చుకున్నారు.
ప్రత్యేక హోదాని 2014 ముందు కాంగ్రెస్ పార్టీ అసలు ఏది పోలవరం జాతీయ హోదా ఏమీ పెట్టలేదు. Congress party Bharatiya Janata Party demand మీదే వాళ్ళు పెట్టారు. ప్రత్యేక హోదా కూడా చట్టంలో పెట్టలేదు, సూరత్ హౌస్ లో హామీ ఇచ్చి ఊరుకున్నారు. అక్కడికి మేము అన్నాం ఈ చట్టం బ్యాక్ తీసుకెళ్ళని లోక్సభలో మళ్ళీ పెట్టండి అంటే పెట్టలేదు వాళ్ళు. అయితే మేము పార్టీ అధికారంలోకి వచ్చాక కొన్ని కొన్ని ఫైనాన్స్ కమిషన్ నివేదిక ఆధారంగా దేశంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈ యొక్క ఆర్థిక లోటుని, అంటే ఆర్థిక లోటు అంటే ప్రత్యేక హోదా బదులు వచ్చేటువంటి ఆర్థిక బెనిఫిట్, ఫైనాన్షియల్ బెనిఫిట్ డబ్బుల పరంగా ఏ రకంగా కాంపన్సేట్ చేయాలి అని చెప్పేసి దాన్ని ప్రత్యేక ప్యాకేజీ రూపంలో ఇస్తా ఉంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్ర కేబినెట్ ఆమోదించి ప్రత్యేక ప్యాకేజీ ఈ రోజు వరకు అమల్లోనే ఉంది.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తున్నా, ఇప్పుడేంటనేది?
నేను చెప్తే అదే ఇప్పుడేంటంటే అవి చెప్పాలి కదా, ప్రత్యేక ప్యాకేజీ ఇప్పటికీ అమల్లోనే ఉంది. ఇప్పుడు వరకు 2022 జూలై వరకు 8,000 కోట్ల వరకు కేంద్ర రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఈ రెండేళ్లలో ఒకటిన్నర సంవత్సరంలో సుమారు 10,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మీకు రాయితీలు, పారిశ్రామిక రాయితీలు కూడా ఇదిగో ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చినటువంటి సర్క్యులర్ 30 సెప్టెంబర్ 2016 2015 నుంచి 20 వరకు 30% రాయితీలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రత్యేక హోదాకి బదులుగా ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చేయటం, పారిశ్రామిక రాయితీ ఇవ్వటం జరిగిపోయింది. జరిగిపోయినా కూడా అదేమీ తెలియనట్టుగా మభ్యపెట్టి 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు రెచ్చగొట్టి నాకు ఇవ్వండి, నేను మెడలు వంచుతాను, తొడలు వంచుతానని చెప్పి బీరాలు పలికి రేని ప్రత్యేక హోదా తెస్తా అన్నారు. ఈ రోజు 5 ఏళ్ల పాటు ఏమీ చేయలేక మళ్ళీ అదే ఎజెండా, ప్రత్యేక హోదా తెస్తా, ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. కడప ఉక్కు గురించి అడుగుతున్నారు ఇందాక నుంచి. కడప ఉక్కుని నేనే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు 23 డిసెంబర్ 2019న 3 ఏళ్లలో కడప ఉక్కు కట్టి చూపిస్తాను అని ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసిన మాట వాస్తవం అవునా కాదా? అక్కడ తులసిరెడ్డి గారికి అందరికీ తెలిసి విషయం. 3 ఏళ్లలోపు కట్టారు మీరు, కట్టకుండా 3 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకోసారి శంకుస్థాపన చేశారు. ఏది మళ్ళీ 3 ఏళ్ళలో కడతారు అంటే రెడ్డొచ్చి మొదలన్నట్టు ప్రతి 3 ఏళ్ళకి ఒకసారి శంకుస్థాపన చేసి మేమే కట్టుకుంటా ఉన్న వ్యక్తులు కేంద్ర ప్రభుత్వాన్ని ఎలా అడుగుతారు? రైల్వే ఇందాక పోర్టు, దుగ్గరాజపట్నం పోర్టు అంటున్నారు. పోర్టు మాకు అక్కర్లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, మేమే కట్టుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మచిలీపట్నం కడుతుంటే కేంద్ర ప్రభుత్వం దానికి నిధులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇప్పించి కడుతున్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వం కట్టుకుంటే కేంద్రానికి ఏమి ఇవ్వమన్నారు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే విశాఖ రైల్వే జోన్ ఇందాక నిన్న కూడా చూపించాను మీకు. విశాఖ రైల్వే జోన్ కి ఇప్పుడు డిసెంబర్ 2019లోనే కేటాయించేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చూడండి, 2019లోనే కేటాయించేసి ఇప్పటి వరకు భూమి ఇవ్వలేదు ఆశా గారు.
అవును అవునవును, ఓకే ఓకే, అవన్నీ మొన్న డిబేట్ లో కూడా మాట్లాడుకున్నాం కాబట్టి రవికిరణ్ గారు చెప్పారు.
భూమి ఇవ్వలేదు. మొన్న డిబేట్ లో చెప్పాను. మేము ఏంటంటే ప్రతి డిబేట్ కి ఇదే అంశాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్ ని కవరప్ చేసుకునే ప్రయత్నం ycp party చేస్తున్నారండి.
ఆశా గారు, న్యూస్ పేపర్ లో చూపించేస్తే ఇచ్చేటట్టు కాదు. న్యూస్ పేపర్ లో చెప్పేస్తారు, న్యూస్ పేపర్ లో చూపిస్తే ఇచ్చేటట్టు కాదు. న్యూస్ పేపర్ లో చూపిస్తే అయిపోయినట్ట?
మరి న్యూస్ పేపర్ కాదండి, మీ డాక్యుమెంట్లు ఇవ్వండి, మీరు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయండి.
న్యూస్ పేపర్ లో చెప్తే అయిపోయినట్ట?
న్యూస్ పేపర్ కాదు అది, మీ న్యూస్ పేపర్ కాదు,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టేది ఏంటంటే, అంటే సరే ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అడుగుతున్నారు, మరి వదిలేమని చెప్పండి అమ్మకుండా.
జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా వదిలేమని చెప్పి దాని బదులు కేటాయించమని చెప్పండి.
ఉక్కు స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
దేవిరెడ్డి గారిని సంబంధించి వెనక్కి ఓకే
ఉక్కు విగ్రహం జగన్మోహన్ రెడ్డి గారే కడతానండి. ఎందుకు మధ్యలో వస్తారు మళ్ళీ మీరు?
ఆశా గారు,
మీరు చెప్పిందంతా విన్నాం కదా, మీరు చెప్పిందంతా విన్నాం, మళ్ళీ మధ్యలో ఎందుకు వస్తారు మీరు? మీరు చెప్పిందంతా విన్నాం కదా.
మీరు నిజాలు వాస్తవాలు మాట్లాడుతుంటే కదా, మీరు వాస్తవాలు మాట్లాడుతుంటే మాట్లాడరు మధ్యలో.
ఇంకా మీరు మిమ్మల్ని కూడా మేము మాట్లాడినాము. ఇంకా మీ టర్న్ వచ్చాక మీరు మాట్లాడండి, మీ ప్యానల్ చెప్పారు కదా. ఇదేంటి ఆశా గారు, మా టైంలో కూడా మధ్యలో వచ్చేస్తే ఎలాగా? మీరేమో 5 ప్యానలిస్ట్ పెట్టారు, టైం ఎక్కడ ఉంటుంది?
వద్దంటారా
వాస్తవాలు మాట్లాడితే సరే, పేపర్లు చూపించి నిజాలని చెప్పి నిరూపిస్తే
వేణుగోపాల్ గారు?
వాస్తవాలు ప్రజలు
ప్లీజ్ ప్లీజ్.
ప్రయత్నం చేస్తా ఉంటే
నిర్ణయిస్తారండి, మీరెవరు చెప్పడానికి? వాస్తవం ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు చెప్పాల్సిన బాధ్యత నా మీద.
మేము చెప్పేది కాదు, మేము కూడా
మీకోసం రాలేదు
కాదు రవికిరణ్ గారు, ఇప్పుడు కూడా
ప్రజలకే చెప్తున్నాం, నీకు చెప్పరా, మేము కూడా ప్రజలకే
రాలేదండి,
మీకు
చెప్తున్నాం.
నేను ప్రజల కోసం వచ్చాను,
వైఎస్ఆర్సీపీ సహకారం అవసరం
బీజేపీ మోసపూరిత
inews సిస్టమ్ కోసం
అవుతుంది అంటున్నారు.
మాటలు నమ్మే పరిస్థితులు లేదు రాష్ట్ర ప్రజలని.
వచ్చాను, మీకోసం కాదు వచ్చింది నేను.
వేణుగోపాల్ గారు ప్లీజ్, ఇప్పటి వరకు ఏదైతే సహకారం కోసం వెయిట్ చేశారో నెక్స్ట్ టైం కూడా బీజేపీ సింగిల్ గా రాలేదు, మా సపోర్ట్ వస్తుంది కాబట్టి అప్పుడు ప్రత్యేక హోదా మేము తీసుకొస్తామనే స్టాండ్ లో ఉన్నారు.
ఆశా గారు ఇది కరెక్ట్ కాదు.
ఒకవేళ మీకు పొత్తులో ఉన్నటువంటి మూడు పార్టీల్లో బలం వస్తుందంటారా, లేదంటే వైసీపీతో బలం వస్తుందనే ఈ విధమైన టూ వర్షన్స్ అని చెప్పి అనుకోవచ్చా?
ఎవరండి?
రవికిరణ్ గారు మీరే.
ఏంటి మీ ప్రశ్న అర్థం కాలేదు.
ఇప్పటికీ వైసీపీ ఏం చెప్తుంది, నెక్స్ట్ టైం కూడా ఇప్పుడైతే మెడలు వంచుతామన్నాం చేయలేకపోయాం కాబట్టి నెక్స్ట్ టైం బీజేపీకి తప్పకుండా మా అవసరం ఉంటుంది, మేము 25కి 25 సాధించాలి, 175 175 తేవాల్సిందే అంటూ నేను సభలో కూడా మాట్లాడున్నారు జగన్మోహన్ రెడ్డి. సో అటువంటి పరిస్థితుల్లో అందుకే బీజేపీ డబుల్ యాంగిల్ అస్త్రంగా ఉపయోగిస్తుందా అనేది, పైకేమో పొత్తు లోపలేమో జగన్ ఏమనుకున్నా ఉండడానికి కారణం అదేనా అని.
ఇప్పుడు పాడిందే పాడరా, వైసీపీ పార్టీతో మాకు నా పీచే హే నా ఆగే హే, ఎటువంటి పొత్తు లేదు, వాళ్ళ విధానం వేరు. ఓకే, మాది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి సహకారం తప్పితే వేరేది కాదు. మాకు ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా, అది కేరళలో ఉన్న కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అన్నా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకారం. ఇందాకే వారు ఫస్ట్ లో భారతీయ కేంద్ర